అందరికీ శుభాభినందనలు. మనం చక్కగా రెండు వేల ఇరవై ఐదులో ఈ కర్కాటక రాశి ఫలితాలు తెలుసుకుందాం. ఈ జూలై నెలలో అంటే ఆషాఢం మనకి జూన్ ఇరవై ఆరు నుంచి స్టార్ట్ అయ్యి జూలై ఇరవై నాలుగు దాకా ఉంటుంది. ఈ ఆషాఢ మాసంలో కర్కాటక రాశి వారికి ఒక విశేషమైన శక్తివంతమైన కాలంగా సాగుతుంది. కేవలం ఒక సాధారణ నెలగా మాత్రం దీన్ని పరిగణించబాకండి. మీకు జీవితంలో ఒక ముఖ్యమైన ఘట్టం ఈ నెలలో జరగబోతోంది. కనుక ఏంటంటే మీరు శ్రద్ధగా మీలోని నిజమైన శక్తిని తెలుసుకుని మీరు దీర్ఘకాలంగా ఏదైతే ఆశిస్తున్నారో దానికి బలమైన మానసిక స్థిరత్వాన్ని అభివృద్ధి చేసుకునే సమయం ఇది. ఈ సమయంలో మీ హృదయంలోంచి లేచే మాటలను మీకు మార్గదర్శకం అవుతాయి. మీరు గతంలో చేసిన కొన్ని చిన్న చిన్న మార్పులు ఇప్పుడు మీకు పెద్ద ఫలితాలని పాజిటివ్గా అందిస్తాయి. జీవితంలో కొత్త కోణంలో చూడగలుగుతారు. మీ అనుకున్న దాన్ని సాధించాలని ఏం చేయాలనే విషయం మీకు స్పష్టత వస్తుంది. మిమ్మల్ని మీరు నమ్మకము, మీ మీదే ఆశ పెట్టుకున్న వారికి సంతోషము రెండూ కలిగిస్తారు ఈ నెలలో. మీరు కృషి స్పష్టంగా కనిపిస్తుంది. మీపై ఉన్న విశ్వాసం పెరుగుతుంది. మీ సహోద్యోగులు, యాజమాన్యము అందరూ మీ వృత్తిపరమైన నైపుణ్యాన్ని గుర్తించి ప్రారంభిస్తారు. ఇది పదోన్నతికి, జీవితంలో పెరుగుదలకు లేదా కొత్త బాధ్యతల రూపంలో మీ ముందు నిలుస్తుంది. సహజంగా మీకు ఉండే సహనము, ఆత్మవిశ్వాసము, సమర్థత ఈ కాలంలో మీకు విజయాన్ని అందిస్తాయి. అలాగే మీ దృష్టి కేంద్రీకరణ, కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఉత్సాహము, మీరు ఇతరులతో కంటే ముందుండటం అనేది పూర్తిగా అందరూ గమనిస్తారు. కొత్త ప్రాజెక్టుల్లో పాల్గొనటము, సెమినార్లు, కాన్ఫరెన్సుల్లో, మీటింగ్స్లో మాట్లాడటము, మీరు తీసుకునే నిర్ణయాలు జాగ్రత్తగా ఉన్నా తక్షణ నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితులు అన్నీ కూడా మీ తెలివిగా వ్యవహరించటము, మీ ధైర్యము అందరికీ స్పష్టంగా అవగతమై మీకు గుర్తింపు లభిస్తుంది. మీ సహోద్యోగులపై అధికారులతోనూ బంధాలను బలోపేతం అవుతాయి. సహకారం చూపటం వల్ల మీపై వారికి అభిమానం పెరుగుతుంది. భవిష్యత్తులో మిమ్మల్ని మరింత ఉన్నత స్థానాలకు తీసుకెళ్ళటానికి ఈ నెల ఉపయోగపడుతుంది. ప్రేమ వ్యవహారాల్లో లేదా వివాహ సంబంధాల్లో కర్కాటక రాశి వారికి కూడా సుసంపన్నమైన సమయాన్ని ఆశించవచ్చు. కొంత కృషి చేయటానికి సిద్ధంగా ఉండాలి. కృషి అనే పదం నెగిటివ్ అర్థం కాదు. మనం పడే కష్టానికి ఖచ్చితంగా ప్రతిదానికి ఫలితం ఉంటుంది. మీ బంధంలో కొత్త కోణాలను అన్వేషించటానికి, మీ భాగస్వామితో ఎక్కువ సమయం గడపడానికి చిన్న చిన్న సర్ప్రైజులు ఇవ్వటం ద్వారా మరింత దృఢపడుతుంది ఆ ప్రేమ. చక్కగా ఉమ్మడి అభిరుచులు ఏమున్నాయో వాటితో స్పెండ్ చేయడానికి ప్రయత్నించండి.
మీ బంధాన్ని కొత్త స్థాయికి తీసుకెళ్తుంది. ఇది కాస్త ఓపిక అవసరం. ఒకరినొకరు మద్దతుగా నిలబడటము, కష్ట సమయాల్లో అండగా ఉండటము మీ బంధాన్ని మరింత బలపరుస్తుంది. మీ జీవిత భాగస్వామితో ఓపెన్గా కమ్యూనికేషన్ చేయండి. ప్రేమ అభినందనలు ప్రకటించటం చెయ్యండి. మీ జీవిత భాగస్వామికి కూడా ఇది జీవించండి. కొంత సమయాన్ని మీకోసం కేటాయించమని అడగండి. మౌనంలోని శబ్దాన్ని కూడా వినండి. వారి మౌనంలో అనేక రకాల భావాలు మీకు స్పష్టమవుతూ ఉంటాయి. నిస్సహజంగా లేకుండా ప్రకృతి మధ్య సమయం గడపడానికి ప్రయత్నించండి చక్కగా. ఇద్దరు భయంతో అనిశ్చితతో వెనకబడిన విషయాల్ని ఇప్పుడు దృష్టిలో పెట్టే అవకాశం చేయబాకండి. జరిగిపోయిన విషయాలు మర్చిపోండి. చక్కగా కళ, రచన, సంగీతం వంటి వాటితో మీ బంధాన్ని బలపరుచుకోండి. ప్రేమను చిగురించుకోండి. ఈ నెలలో మీకు అత్యంత కీలకమైన నెలగా ఉంటుంది కాబట్టి ఆనందంగా ధైర్యంగా ముందుకు సాగటం నేర్చుకోండి. జీవితంలో ప్రతి దశలోనూ వారి తోడు ఉన్నందుకు వారికి కృతజ్ఞతతో మీ ప్రేమను అందించండి. మన నిల వెనక ఎవరైతే నిలబడ్డారో వారిని గమనించకుండా పోతే చాలా కష్టం. వారే మీకు అన్నదండ. ఇన్నాళ్ళు మీకు సహకరించింది వాళ్ళని గుర్తించండి. అనవసరంగా కొత్తగా వచ్చి మాటలు చెప్పే వాళ్ళని మీరు దగ్గర తీసుకోబాకండి. వారిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. చిన్న చిన్న సానుభూతి భావాలు, ఆదరణ మిమ్మల్ని ఆశ్రయించిన వారికి చాలా సంతోషాన్ని కూడా కలిగిస్తాయి. వృత్తిపరమైన రంగంలో ఎన్నో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా ప్రతి విషయాన్ని సద్వినియోగం చేసుకోండి. వృత్తిలో, వ్యాపారంలో చక్కని ఆపర్చునిటీ మీకు నెలలో వస్తాయి కాబట్టి నిర్ణయాత్మక చర్యలు తీసుకోండి. ఊహించిన విజయాలు మీకు ఆటోమేటిక్గా వస్తాయి. మీ సహసిద్ధమైన ప్రవృత్తిని, మీ అంతర్గత స్ఫూర్తిని నమ్మండి. ఎవరినో నమ్మబాకండి. మీ కార్యాలయంలో ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండి మార్పులకు అనుగుణంగా ఉండే స్వభావాన్ని, మీలో నూతన అవకాశాలను సమర్థవంతంగా సద్వినియోగం చేయించుకోవడానికి ప్రయత్నించండి. మీ ప్రతిభ, కృషి, దానికి తగ్గ దీర్ఘకాలంగా ఎదురు చూసి అనాలిసిస్ చేసే మీ లక్షణాలు, కొత్త ప్రాజెక్టులో చురుగ్గా పాల్గొనటం, ఇవన్నీ కూడా మీకు కలిసి వచ్చి మంచి వృద్ధిలోకి తీసుకురావడానికి, ఒక బలమైన భవిష్యత్తుకు కావాల్సిన పునాది పట్టడానికి నెల మీకు చాలా ఉపయోగపడుతుంది. మీరు తీసుకునే రిస్కులు పెద్దగా ప్రతికూల ఫలితాలను ఇవ్వవు. పైగా మిమ్మల్ని మరింత ముందుకు తీసుకువెళ్ళే అవకాశం ఉన్నది కాబట్టి నాయకత్వ లక్షణాలు ప్రదర్శించి మీ సమస్యకు మంచి సువర్ణంగా పరిష్కరించే అవకాశం వస్తుంది. ఇది ఒక సువర్ణావకాశమే అనుకోండి నెల మీకు. తెలివైన నిర్ణయాలు దీర్ఘకాలిక ఆర్థిక స్థిరత్వాన్ని మార్గం సుగమం చేసుకోండి. చక్కగా అనుకూలమైన కాలాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలి. మీ ఆరోగ్యంపై కూడా దృష్టి పెట్టడము ముఖ్యం.
ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. మిమ్మల్ని జీవితాంతం వెళ్ళేదాకా వెంటంటి ఉండేది ఈ శరీరమే కాబట్టి దానికి కావాల్సిన పౌష్టికాహారం కొద్దిగా ఇస్తూ ఉండండి. దానికి కావాల్సిన విశ్రాంతిని కూడా ఇవ్వండి. మీకు అండగా ఉండే వాళ్ళ అవసరం మీకెంత ఉన్నదో మిమ్మల్ని జీవితాంతం మీకు తోడుండే ఈ దేహం అవసరం కూడా మీకు అంతే ఉన్నది. దానికి కొంచెం కాస్త ఓపికగా, దానికి శ్రద్ధగా, దాని ఆలనా పాలనా కూడా చూసుకోవటం మీ కనీస బాధ్యత అండి. కనుక ఏంటంటే మొత్తం మీద జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఈ ఏడాది మీ జీవితంలో మంచి ఆనందాన్ని, మంచి విషయాలను ఆలింగనం చేసుకోవాలనే స్ఫూర్తిని కలిగిస్తుంది. కాబట్టి మీ జీవితంలో స్థిరంగా నిలిచి అండగా ఉన్న వ్యక్తులను అభినందించడానికి సమయాన్ని కేటాయించండి. అలాగే శాశ్వతమైన బంధాలను పోషించుకోవడానికి నెల బాగా పనికి వస్తుంది. ప్రేమపూర్వకమైన మద్దతును, సహచర్యాన్ని, గౌరవాన్ని పొందటానికి ఈ మాసం చాలా అనుకూలమైన సమయం. అలాగే ఈ నెలలో విజయవంతంగా ముందుకు సాగటానికి అన్ని విధాలా సహాయపడుతుంది. కాబట్టి మీ శ్రేయోభిలాషను, సలహాలను వినటము, వారి అనుభవాల నుండి మనం నేర్చుకోవాల్సిన నేర్చుకోవటము, సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనటము, కొత్త స్నేహబంధాలను విస్తరించుకోవటము మీ జీవితంలో మరింత కలర్ఫుల్గా రంగులు అద్దటానికి అవకాశం ఉంటుంది. ఇక ఈ జూలై నెలలో మీ రాశి కర్కాటక రాశి వారికి స్థిరత్వంతో పాటు ఉత్సాహభరితమైన నూతన అవకాశాలు, అనుభవాల్ని అందిస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీ ప్రయాణంలో భాగంగా ఉన్న ముఖ్యమైన వ్యక్తులను గుర్తించి గౌరవించే సమయం కూడా వెండి. మీ వ్యక్తిగత వృద్ధి మాత్రమే కాకుండా చెరగని జ్ఞాపకాలు కూడా మెమరీస్ దాచుకోవడానికి ప్రయత్నించండి. ఈ కాలం తెచ్చే సామరస్యపూర్వకమైన శక్తిని చక్కగా ఆలింగనం చేసుకోండి. ఆనందం ప్రసాదించడానికి మీరు ప్రయత్నించండి. ఆనందం ఇచ్చేవారికి దగ్గరకండి. మీ కలలు, మీ ఆశయాలు చక్కగా నిజమవుతాయి ఈ నెలలో. ఈ నెలలో మీరు తీసుకునే ప్రతి సానుకూల అడుగు, మీకు చేసే ప్రతి ప్రయత్నము మీ దీర్ఘకాలిక ప్రయోజనాలు ఇస్తుంది, బలమైన పునాదిని వేస్తుంది. ఒక మైలురాంటి లాంటి నిర్ణయాన్ని తీసుకోపోతారు. దీన్ని చక్కగా సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీరు గతంలో ఊహించిన మార్గాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు చక్కగా ఫ్రూట్ఫుల్ అవుతాయి. శాంతి, ప్రేమతో జీవించాలనుకునే వారికి ఒక అత్యుత్తమైన సమయంగా ఈ నెల తీసుకోండి. ఇక మీకు పరిష్కారంగా చెప్పాలి అంటే ఏంటంటే, ఏదైతే కుజ సంబంధమైనటువంటి కోరల్స్కి కారకత్వం ఉంటుందో ఆయన్ని శాంతింప చేసుకోవటం కోసం కందులని దానం చేయటం కానీ, లేదా మీకు ఈ జంట పాములు ఉంటాయి మీకు దేవాలయ ప్రాంగణాల్లో, వాటికి చిన్న నివేదన పెట్టడం కానీ వాటికి వీలైతే అభిషేకం చేయటం కానీ చేసినప్పుడు అంటే ఈ అప్ అండ్ డౌన్స్ ఏదైతే బంధాలలో కలుగుతాయో ఈ అప్ అండ్ డౌన్స్ అన్నీ పోయి బంధాలు బలోపేతమయ్యి ఒక మెమొరబుల్గా ఉండి మీకు అండగా ఉన్న వాళ్ళని హక్కును చేర్చుకునేటువంటి అవకాశం కలిగి వాళ్ళ మనసులో మీరు ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశం, ఆపర్చునిటీ నెలలో ఉంది. కాబట్టి ఈ చిన్న రెమెడీ చేసుకోండి. చక్కగా మీ జీవితంలో ఈ నెలలో ఒక మధురానుభూతిగా మిగుల్చుకోవాలని కర్కాటక రాశి వారికి శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఆల్ the best.